నేటి విశిష్టత.
ఈ రోజున నవదుర్గలలో ఈ రోజున మనం చెప్పుకోవలసింది నాలుగవ దుర్గ అయిన మనం Kushmanda Devi గురించి మాట్లాడుకోవాలి. నవదుర్గలకి ప్రతిరోజు ఒక్క దుర్గకి 9 దుర్గలకి 9 నామాలు, అలాగే దానికి సంబంధించిన అలంకారాలు, దానికి సంబంధించిన నైవేద్యాలు, ఆ అలంకారమైన చీర ప్రతిరోజు చెప్పుకున్నట్టే, అలాగే ఒక శక్తిపీఠం. ఇవాళ మనం చెప్పుకుంటున్నది ఏంటంటే నవదుర్గలలో విశిష్టత కలిగిన నాలుగవ నవదుర్గ అయిన మనకి ఈ యొక్క Kushmanda Devi. కూ అంటే చిన్న, ష్మ అంటే అది చాలా మనకి కూష్మ అండ అంటే చాలా విశ్వం అంటే చాలా చిన్నగా ఉంటూ మంచి విశ్వాన్ని మనకి చూపించే అమ్మవారు అనమాట. అంటే Kushmanda Devi అంటే విశ్వాన్ని మొత్తం ఆవిడ మనకి క్రియేటెడ్, అంటే త్రిమూర్తుల త్రిమాతల సృష్టి చేసిన అమ్మవారుగా కూష్మాండాదేవిని మనం చెప్తాం అన్నమాట. అయితే ఈ Kushmanda Devi యొక్క పాలక గ్రహంగా మనం ఏం చెప్తామంటే సూర్యుడిని చెప్తాం. అంటే సూర్య భగవానుడికి సంబంధించి ఎవరికైనా సరే సూర్యుడు అంటే ఆరోగ్య ప్రదాత. అలాగే సూర్యుడు అనేది మనకి అధికారం, ఆరోగ్యం, పదవి, దాంతోపాటుగా తండ్రి, పెద్దలు, చాలా రకాలైనవన్నీ కూడా సూర్యుడి ఎవరి జాతకంలో అయినా ఒక నేము, ఫేము అవన్నీ కూడా సూర్యుడి బట్టి మనకి అనుకూలతలు ఉంటాయి కనుక ఎన్నో ఉన్నాయి. అందులో కొన్ని ఉదాహరణకి అన్నాను. ఎవరికైతే సూర్యుడికి సంబంధించిన ఇబ్బందులు లాంటివి ఎదుర్కొంటూ ఉంటారో వారు సూర్యుడు కనుక అనుకూలంగా ఉంటే చార్ట్లో అనుకూల ఫలితాలు, ఒకవేళ లేనట్లయితే ఇలాంటి విషయాలు కొన్ని రకాలైన ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నవారు తప్పనిసరిగా అమ్మవారిని ఆరాధించడం బట్టి తప్పనిసరిగా మనకి ఈ రకమైన సమస్యల్ని అధిగమించడానికి అవకాశం ఉంటుంది. అదొకటి. ఇక రెండోది ఏంటంటే మనిషి యొక్క చక్రాల్లో అంటే మనకి సహస్రారం నుంచి మూలాధారం చక్రాలన్నిటి గురించి చెప్పుకుంటున్నప్పుడు ఈ రోజున అమ్మవారికి సంబంధించిన చక్రంగా అనాహత చక్రాన్ని మనం చెప్పుకోవడం జరుగుతుంది అనమాట. అనాహత చక్రాన్ని కనుక అమ్మవారికి అనుసంధానించబడిన చక్రంగా చెప్తాం కనుక ఎప్పుడైతే అనాహత చక్రాన్ని మనం ఉత్తేజపరచడం జరుగుతుందో వ్యక్తిలో ప్రేమ, కరుణ, ఆధ్యాత్మికత, ఎమోషన్స్ అంటే ఎమోషన్స్ అనేవి వ్యక్తికి బాగుండడానికి అంటే ప్రేమ రూపంలో, కరుణ రూపంలో ఒక వ్యక్తి వ్యక్తిగా ఎదగడానికి ముఖ్యంగా కావాల్సింది కేవలం తన యొక్క వ్యక్తిగత అభివృద్ధికి, తన యొక్క విద్య లేకపోతే తన యొక్క వృత్తి మాత్రమే కాకుండా సాంఘిక సంబంధాల్లో కానీ ఎక్కడైనా సరే ముఖ్యంగా కావాల్సింది ప్రేమ, కరుణ, అనురాగం, ఇవన్నీ కూడా ఇవి చాలా ముఖ్యం మనిషికి. అవన్నిటితో పాటుగా అది ఆధ్యాత్మిక అభివృద్ధికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది కనుక అనాహత చక్రాన్ని ఉత్తేజపరుచుకొని వాటిని పెంపొందించుకోవడానికి అమ్మవారి ఆరాధనతో వ్యక్తిలో అవి పెంపొందించుకోవచ్చు అన్నది. అలాగే పరిపాలనకు కూడా సంబంధించింది, సూర్యగ్రహానికి సంబంధించిన పాలక గ్రహంగా కూడా మనం చెప్తాం నేమ్ ఫేమ్.
అలాగే ఈవిడ యొక్క కథని తీసుకున్నట్లయితే త్రిమూర్తులని త్రిమాతల్ని సృష్టించిన అమ్మవారుగా చెప్తారనమాట. మొత్తం గాఢాంధకారం అలముకున్న విశ్వాన్ని ఆవిడ తన యొక్క ఒక చక్కటి చిరునవ్వుతో అందులో ఒక వెలుగును నింపిన అమ్మవారుగా ఈ యొక్క కూష్మాండాదేవిని చెప్తారనమాట. మామూలుగా కూష్మాండము అంటే గుమ్మడికాయల అంటారు, కానీ ఇక్కడ కూష్మాండ అంటే ఆవిడ విశ్వాన్ని మొత్తాన్ని కూడా తన యొక్క శక్తితో ఒక శక్తి అందరికీ శక్తిని ఇవ్వగలిగింది ఆవిడ. త్రిమూర్తులు త్రిమాతలను సృష్టించింది ఆవిడ. ఒక కన్ను నుంచి మహాశక్తి, ఒక కన్ను నుంచి మహాకాళి, ఒక సగం నుంచి అంటే మహాలక్ష్మి, మహంకాళి, మహాసరస్వతుల్ని ఆవిడ సృష్టించి మళ్ళీ ఆ శక్తి నుంచి శివుణ్ణి, తర్వాత సరస్వతీదేవిని, మరొక దాంట్లోంచి ఇలాగ దేవతలందరినీ త్రిమూర్తుల్ని సృష్టిస్తూ అలాగే త్రిమాతల్ని కూడా సృష్టించింది ఆవిడ యొక్క కంటి చూపుతో. అంత విశ్వంలో ఆవిడకు ఉన్న గొప్పతనం ఆ యొక్క కూష్మాండదేవికి చాలా అధికంగా ఉంటుంది. అలాగే ఆవిడికి సంబంధించిన దేవాలయ ఆవిడ యొక్క స్థుతి కూడా మనం చెప్పేప్పుడు దేవ్యై కూష్మాండ్యై నమః అని చెప్పి ఆవిడ యొక్క శ్లోకాన్ని అనుకొని, అలాగే ఆవిడికి సంబంధించిన దేవాలయాలు కూడా ఎక్కడున్నాయి అన్న విషయాన్ని కనుక మనం చూసినట్లయితే ముఖ్యంగా వారణాసిలో మరిహాఘాట్ దగ్గర ఆవిడ దేవాలయం ఉంది. అలాగే ఇంకా ప్రధానంగా కనుక ఆవిడ చూసుకున్నట్లయితే ఆవిడ సంబంధించిన దేవాలయం అక్కడే మనకి చాలా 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 18వ శతాబ్దంలో అప్పటి అక్కడ ఉండే మహారాణి దాన్ని క్రియేట్ చేసినట్టుగా చెప్తారు. కానీ ఒక ఎర్రటి రంగులో కూష్మాండదేవికి సంబంధించిన దేవాలయాన్ని వారణాసిలో ప్రత్యేకంగా చూస్తూ అక్కడ అమ్మవారు తనంతట తనే వెలిసినట్టుగాను, అక్కడ ఆవిడ అందరినీ కూడా రక్షించినట్టుగాను, అది ఇప్పటికీ దాని మంకీ టెంపుల్, అక్కడ ఎక్కువగా కోతులు వస్తూ ఉంటాయి, ఎర్ర రంగులో ఉంటుంది అన్నమాట. అక్కడ ఓచర్ అది పెయింటింగ్స్ అంతా రెడ్ కలర్లో ఉంటుంది. అక్కడ అమ్మవారి యొక్క ఇది అక్కడ ఒక నదిగా ఒక ఇది కూడా ఉంటుంది, ఆ కుండం లాంటిది దీర్ఘచతురస్రాకారంలో, ఆ నీళ్లు గంగానదికి కనెక్టివ్గా ఉంటాయి అన్నట్టుగా చెప్తారు. అక్కడ ఏంటంటే అమ్మవారి యొక్క శక్తి చాలా ప్రధానంగా ఆ నగరాన్ని ఆవిడ ఇది చేసినట్టుగాను, అది కూష్మాండదేవికి సంబంధించిన అతి ప్రధానమైన దేవాలయంగా కూడా దాన్ని చెప్తారు. ఇది మనకి వారణాసిలోనే ఉంది. ఆధ్యాత్మిక పట్టణమైన వారణాసి అన్ని నవదుర్గా దేవాలయాలకి చాలా ప్రతీతిగా మనం ఇక్కడ చెప్పుకుంటాం, అది అక్కడ చెప్తాం. అలాగే అమ్మవారికి సంబంధించి మనం ఇంకొక విధానంలో చూసినట్లయితే ఇక్కడ అమ్మవారిని మనకి ఈ యొక్క ఇంద్రకీలాద్రి మీద దుర్గామల్లేశ్వర స్వామి దేవాలయంలో ముఖ్యంగా కనకదుర్గా అమ్మవారిని 11 రోజులు ఇక్కడ మనకి 2025లో ఇక్కడ పాడ్యమి నుంచి ఆవిడ్ని ఈ చివరికి మన యొక్క దసరా అయిపోయేదాకా ప్రతిరోజు 11 రోజులు 11 అలంకారాల్లో చేస్తారు కదా. ఈ రోజున ఆవిడ్ని కాత్యాయని దేవి రూపంలో అలంకరిస్తారనమాట. ఆ కాత్యాయని రూపంలో అలంకరించి అలాగే ఆవిడకి ఈ యొక్క బెల్లం, అలాగే అన్నం, ముద్దపప్పు వీటికి సంబంధించిన నైవేద్యాలు లాంటివి పెట్టడం, అలాగే అమ్మవారికి ఎర్రటి ఎరుపు రంగు చీరని ధరింపచేయించడం, ఇవన్నీ కూడా అలంకారంలో భాగాలుగా చేస్తారు. అలాగే ఇంకా ఏంటంటే మామూలుగా అమ్మవారి యొక్క మనకి మామూలు ఈ యొక్క కూష్మాండ దేవి యొక్క ఈ యొక్క స్థుతిలాగే ఆవిడ స్థుతిని కూడా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేసినట్లయితే యాదేవి సర్వభూతేషు కూష్మాండేయ అని చెప్పి ఆవిడ గురించి మాట్లాడుతూ ఆ రూపేణ సంస్థైన తర్వాత నమస్తేస్తూ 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 నమః అని చెప్పి ఆవిడని గురించి శ్లోకం స్తుతులు అన్నీ ఇలా పాడుకున్న తర్వాత ఈ రోజున ఇంకా ఏంటంటే మనం ఎప్పుడు చెప్పుకునే విశిష్టతలాగే ఈ రోజున ఇంకొక విశిష్టత ఏంటంటే అమ్మవారికి సంబంధించిన మరి ఒక శక్తిపీఠాన్ని మనం ఇవాళ చెప్పుకుందాం. అదేంటి అంటే అమ్మవారికి సంబంధించిన మరి ఒక శక్తిపీఠం మనకి తూర్పుగోదావరి జిల్లాలో అన్నవరానికి సమీపంలో ఉప్పాడ గ్రామానికి దగ్గరగా చాలా చాలా విశేషమైంది. అక్కడ ఉన్నది ఏంటంటే పురుహూతికా దేవాలయం అని చెప్పి చెప్తారు. అది అమ్మవారి యొక్క అష్టాదశ శక్తిపీఠాల్లో 10వ శక్తిపీఠం. అక్కడ అమ్మవారి యొక్క పీఠ భాగం పడింది కాబట్టి పీఠికాపురం అని కూడా అనేవాళ్ళు. పిఠాపురం అంటారు, దాన్నే పీఠికాపురం అంటారు. చాలా విశేషమైన ప్రదేశం. అమ్మవారికి సంబంధించిన దేవాలయం దాని యొక్క ప్రాముఖ్యత ఏంటి అంటే అక్కడ అమ్మవారు పురుహూతికాదేవిగా, అలాగే దాంతోపాటుగా మనకి కుక్కుటేశ్వర స్వామిగా శంకరుడు, అలాగే అదే ప్రదేశంలో శ్రీపాద శ్రీవల్లభుడి యొక్క ఆయన ప్రదేశంగా చెప్తారు. దత్తాత్రేయుడికి సంబంధించిన అవతారం కాబట్టి ఆయన యొక్క జన్మ ప్రదేశంగాను చెప్తారు. అలాగే ఇంకా విశేషతలు అంటే అనఘా దేవాలయం, కుంతి మాధవ దేవాలయం లాంటివి, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, గణపతి, అన్ని దేవాలయాలు. అన్నిటికంటే ప్రధానంగా ఏంటంటే దాని పాదగయ అని కూడా అంటారు ఆ ప్రదేశాన్ని. అంటే గయాసురుణ్ణి కనుక సంహరించినప్పుడు ఆయన ప్రదేశం 3 ప్రదేశాల్లో పడింది. శిరోగయ్య, నాభిగయ, ఇక్కడ పాదగయ. శిరోగయ అంటే మనకి ఆ ఒరిస్సా ఆ ప్రదేశాల్లో దాన్ని తీసుకున్నట్లయితే ఇక్కడికి వచ్చేటప్పటికి ఆయన యొక్క పాదగయ అని చెప్పి ఈ ప్రదేశాన్ని చెప్తారు. అంటే చాలా విశిష్టతలు కలిగిన ప్రదేశం గోదావరి తీరంలో ఉప్పాడ గ్రామంలో, ఉప్పాడకి సమీపంగా 10 కిలోమీటర్ల దూరంలో ఈ పిఠాపురం అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ అమ్మవారిని చాలా విశేషంగా కొలుస్తారు. అమ్మవారికి చాలా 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 శక్తివంతంగా ఇక్కడ అమ్మవారి యొక్క ఆలయం కుక్కుటేశ్వర స్వామి దేవాలయానికి మనం ఎంటర్ అవుతుండగానే ముందే ఉంటుందంటే అక్కడ గయాసుడికి సంబంధించిన కొలను, అక్కడ గయాసురుడు పడుకున్నట్టుగా శివుడు వాళ్ళందరూ కూడా పూజ చేస్తున్నట్టుగా ఉన్నట్టుగా ఉన్నది ఒకటి కనబడుతుంది. కొంచెం ముందుకెళ్ళి మనం కనుక పక్కకి తిరిగినట్లయితే అక్కడ కుక్కుటేశ్వర స్వామి దేవాలయం, అక్కడ ఎదురుగుండా ఉండే నంది కూడా ఏకశిలా నంది, అతి పెద్ద నంది, లేపాక్షి తర్వాత పెద్ద నందిగా కూడా దీన్ని చెప్తారు. అది ఆ నంది ఉంటుంది ఎదురుగుండా ఏకశిలా నంది. అక్కడి నుంచి కొంచెం మనం పక్కకి వెళ్ళినట్లయితే అమ్మవారి దేవాలయం అనేది ఉంటుంది. అమ్మవారి దేవాలయంలో విశిష్టత ఏంటంటే చిన్న ప్రదేశంలో ఉన్నా కూడా అమ్మవారు చాలా చక్కగా చాలా శక్తివంత రూపంలో అక్కడ శ్రీచక్రం, అమ్మవారు, అమ్మవారి విశిష్టత, చుట్టూ కూడా అష్టాదశ శక్తిపీఠాలకు సంబంధించిన విషయాలన్నీ కూడా అక్కడ మొత్తం బొమ్మల రూపంలో ఉంటాయన్నమాట ఆ దేవాలయంలో ఉంటాయి. అమ్మవారు చాలా చక్కగా చాలా శక్తివంతంగా మనకు కనబడుతూ ఉంటుంది పురుహూతిక అమ్మవారు. అలాగే అక్కడ ఇంకా వెనక్కి వెళ్ళినట్లయితే వెనకాల అనగా దత్తాత్రేయ టెంపుల్, అలాగే ఈ యొక్క శ్రీపాద శ్రీవల్లభ టెంపుల్, ఇవన్నీ కూడా ఉంటాయి. అలాగే ఇక్కడ పాదగయలో ఇక్కడ ఏం చేస్తారంటే విశిష్టంగా ఇక్కడ స్నానాలు చేసి ఆ కొలంలో తర్వాత ఆ గయకి సంబంధించిన కార్యక్రమాలన్నీ చేసుకొని అవన్నీ కూడా చేస్తూ ఉంటారు. అంటే ఒకే ప్రతి కుక్కుటేశ్వర స్వామికి కూడా, కుక్కుటేశ్వరుడు అంటే అక్కడ ఆ కోడిపుంజు ఆకారంలో పాలరాయి మీద ఆయన చాలా చక్కగా పాలరాయితో వెలిసినట్టుగా కనబడతాడు అనమాట ఆయన. దానికి కూడా ఏంటంటే అది కూడా కుక్కుట రూపం అంటే ఏంటంటే కోడి రూపంలో. ఎందుకంటే ఆయన అలా ఎందుకు కనబడుతున్నాడంటే ఇది గయాసురుడికి సంబంధించిన స్టోరీలో వస్తుంది, ఆయన ఎందుకు ఆ రూపంలో ఉన్నాడు అన్నది. కాబట్టి ఆ రకంగా కుక్కుటేశ్వర స్వామి, అలాగే అమ్మవారు పురుహూతిక అమ్మవారు. ఇక్కడ విశేషంగా ఏంటంటే అమ్మవారి అభిషేకాలు, తర్వాత అలంకారాలు, ముఖ్యంగా శతచండీ చండీ యాగాలు విపరీతంగా జరుగుతాయి. ఈ నవరాత్రి 9 రోజుల్లో కూడా వాళ్ళు ఏం చేస్తారు, ముఖ్యంగా దసరా అంతా అయిపోయేదాకా రోజు కూడా అమ్మవారిని విశేషంగా అలంకరించడం, అమ్మవారికి సంబంధించి చండీ యాగాలు చేయడం అనేది, అది కుంకుమార్చనలు చేయడం అనేది, అది అంటే వాళ్ళందరికీ ఏంటంటే పీఠాపురం, ఈ కాకినాడ, ఈ సర్పవరం సరౌండింగ్స్లో అమ్మవారు అక్కడ తిరుగుతారు, నడయాడుతారని వాళ్ళకి విశేషమైన ఇది. అందుకని తప్పనిసరిగా అమ్మవారిని ఇది చేయడానికి ఇవన్నీ చేయడం అనేది పురుహూతిక అమ్మవారి యొక్క విశేషం. ఇదేంటంటే 18 శక్తిపీఠాల్లో 10వ శక్తిపీఠంగా చెప్తారు, పీఠభాగం పడిన ప్రదేశంగా చెప్తారు. అందుకే పీఠికాపురం అని చెప్పి పిఠాపురం అనే పేర్లు కాలక్రమేణా పిఠాపురంగా గుర్తింపు పొందింది పీఠికాపురం అనేది. కాబట్టి పురుహూతిక అమ్మవారు అక్కడ సతీ పురుహూతిక కుక్కుటేశ్వర స్వామితో కలిపి వెలిసిన ప్రదేశంగా దాన్ని మనం చెప్తాం. నమస్కారం.